హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చే దీపావళి పండుగ అమావాస్య పెద్దనోము నోచుకునే వాళ్ళు కేదారేశ్వర గౌరీ వ్రతం ఎప్పుడు జరుపుకోవాలి, ఏ తేదీన వచ్చింది, అమావాస్య గడులు ఎప్పటి వరకు ఉన్నాయి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ అభిప్రాయాల్ని అలాగే మీకు ఏదైనా సందేహాలున్నా తప్పకుండా కామెంట్ చేసేయండి. అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవైవ తేదీ సోమవారం రోజున నరక చతుర్దశి. చతుర్దశి గడియలు పగలు ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటాయి. తర్వాత అమావాస్య గడియలు మొదలవుతాయి. అమావాస్య గడియలు ఇరవై ఒకటవ తేదీ మంగళవారం సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు ఉంటాయి. కనుక ఇరవైవ తేదీ సోమవారం రోజున అమావాస్య గడియలు ఉన్న సమయంలో శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని జరుపుకోవాలి. ఈ రోజునే ధనలక్ష్మి పూజ కూడా జరుపుకోవాలి. దీపావళి అమావాస్య పెద్దనోము ఏ తేదీన ఏ సమయాల్లో జరుపుకోవాలి అనే విషయాన్ని తెలియపరిచాను. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీరు చూడొచ్చు. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రత కథ, కలసం ఏర్పాటు, గౌరీదేవి సామాన్లు, నోముదారాలు ఎప్పుడు కట్టుకోవాలి, ఎవరికి ఇవ్వాలి అనే విషయాల గురించిన పూర్తి వివరాల వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా విజిట్ చేయండి. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.